హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తుంది మీరు wzatco yuva go pro అండి. ఇది మనం అన్బాక్సింగ్ చేసినప్పుడు చాలా చక్కగా ఉంది. మనం అన్బాక్సింగ్ చేసిన తర్వాత 3 రోజులకైతే ఇది స్టాక్ అయిపోయిందండి. కొత్త స్టాక్ వచ్చినాక ఆ కొత్త స్టాక్లో కొన్ని problems అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది, సాఫ్ట్వేర్ ప్రాబ్లమ్స్. ఇదిగోనండి, ఈ నెంబర్ గల వ్యక్తికి స్టార్ట్ చేసిన తర్వాత లోగో వచ్చి ఆ తర్వాత స్మార్ట్ ప్రొజెక్టర్ అని వచ్చేసి ఆగిపోతుంది. ఇతనికి ఈ ప్రాబ్లం ఉందండి. ఇంకొక అతనికి కూడా వైఫై కనెక్ట్ అవ్వడం లేదు. అతనైతే దాన్ని రిటర్న్ పంపించేశాడు. అతనికి అవకాశం ఉంది కాబట్టి అతనికి రీఫండ్ అయితే అయిపోయిందండి. ఇతనికి 10 రోజులు అయిపోయిన తర్వాత 12వ రోజు ప్రాబ్లం వచ్చింది. ఈయనకైతే కొంచెం ఇబ్బందిగా ఉంది. అందుకని ఇతను వారంటీకి అప్లై చేసుకోవాల్సి ఉంది. ఈ ప్రొజెక్టర్లు కొనే ముందు మీరు కొంచెం ఆలోచించండి. మనం తీసుకొచ్చినప్పుడు బాగానే ఉన్నాయి. ఇప్పుడు కొత్త స్టాక్ వచ్చింది. కొత్త స్టాక్లో problems ఉన్నాయండి, సాఫ్ట్వేర్ ప్రాబ్లమ్స్. చూశారు కదా, జాగ్రత్త పడండి. ఇట్లు మీ HR.